నమస్తే ఎం న్యూస్కు స్వాగతం తమ వైఎస్సార్ పార్టీ కోసం గత పదమూడు సంవత్సరాలుగా జెండా కట్టి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న తనకు ప్రోటోకాల్ లేదని ఎమ్మెల్యే వేగుల జోగేశ్వర్ చెప్పడం పట్ల మండిపడుతూ అలాగే తమ ఆర్తమూరు గ్రామంలో తనను పార్టీ కార్యక్రమాలకు పిలవటం లేదని అనడం విడ్డూరంగా ఉందని అక్కడ టీడీపీ వైసీపీ పార్టీ నేతలు ఇద్దరు తన ఆత్మీయులే కాబట్టి ఆర్తమూరు గ్రామంలో జరిగే కార్యక్రమంలో తానే స్వచ్ఛందంగా దూరంగా ఉంటున్నానని మండపేట వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు ఎమ్మెల్యే వేగుల తీరుపై తీవ్రంగా మండిపడ్డారు మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఆఫీస్లో పాపారాయుడికి ఏ ప్రోటోకాల్ ఉందని పైకెక్కించారు అని ప్రశ్నించారు రెండు అత్తమ్మురిలో తోట తిరుమూతుల గారు దమ్ముంటే పాపారాయుడిని స్టేజ్ ఎక్కించి మాట్లాడించాలి అన్నారు అయ్యా మర్చిపోయారు నా దమ్ము మా ఎమ్మెల్యే దమ్ నా దమ్ము రెండు వేల పదకొండు నుంచి చూస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా కట్టి మండపేట నియోజకవర్గంలో నీకు నిద్ర లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కదిరి పాపాలే మరి అటువంటి కరి పాపారాయణని నువ్వు తట్టుకోలేక తన మీద ఇన్ని కేసులు పెట్టించావు ఆ రోజు మా పార్టీలో ఉన్నటువంటి మీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తుల మీద ఎవరి మీద నువ్వు కేసులు పెట్టించగలిగావా ఒక పాపారాయణ మీద కేసులు పెట్టించావు అంటే నీకు ఫస్ట్ నుంచి కూడా ఒక రెడ్డి కులస్తుడిని ఈ మండపేట నియోజకవర్గంలో అనగత్వ కాలన్న ఒక కోరిక నీలో ప్రవహిస్తుంది జోగేశ్వర ఉప్పుడు కానీ ఇటువంటి చిన్నరేసాలు మానుకో ఎందుచేతంటే అత్తమ్మూర్లో నాకు దొమ్ముందో లేదో నా గ్రామ ప్రజలకు తెలుసు నియోజకవర్గ ప్రజలకు తెలుసు ఎందుచేతంటే అత్తమూర్లో నేను కార్యక్రమానికి నేను దూరంగా ఉన్నాను అంటే తెలుగుదేశం తరపు నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి నా సొంత నా మేనమావ నా భావం రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు అతను వాళ్ళిద్దరికీ వైర్యం రాకుండా నేను దూరంగా ఉన్నానని తప్పించి నాకు అత్తమూరిలో ఏ విధమైనటువంటి వైర్యం లేదు ఒకటి మా తోట తిరుమూతులు గారు ఈ కోట నేను నియోజకంలో ఉంటున్నాను ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అనగా ఉండకూడదని ప్రతి గ్రామంలో చెప్పుతూ వస్తున్నటువంటి వ్యక్తిని అలాంటప్పుడు నా అత్తమ్మూరు గ్రామంలో ఉన్న డిస్టర్బెన్స్ ఉండి నువ్వు పక్క గ్రామాల్లో డిస్టర్బెన్స్ గురించి మాట్లాడుతూ అని ఎవరైనా అంటే నేను చిన్నపుచ్చుకోవాలనే కారణం చేత నేను తోట తిరుమూర్తి గారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదని నేను అత్తమూరు పోగ్రాలకు నేను దూరంగా ఉన్నాను తప్పించి నాకు ప్రతి పోగ్రానికి కూడా నాకు పిలుపు వస్తుంది ఇప్పటికే అయినా సరే నేను రాను అంతే తప్పించి నువ్వు ప్రతిదానికి నువ్వు ప్రోటోకాల్ వెతుకెక్కువ స్టేజ్ అని అడిగావు కదా ఈ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడూ కోపం ప్రోటోకాల్ లేకుండా స్టేజ్ ఎక్కలేదా మీ మేనడు సాయిబాబా మన సాయి కృష్ణ ఎక్కలేదా ఇంకెవరెక్క స్టేజ్లు అల్లుడు మీ అల్లుడు సాయి కుమార్ ఎక్కలేదా స్టేజ్లో నేను తీపెడతాను ఫోటోలు ఆ రోజు నీకు ప్రోటోకాల్ గుర్తు రాలేదా అంటే నేను అంటే నేను మాట్లాడితే నీకు ప్రోటోకాల్ గుర్తు వస్తుందా ఇంకెక్కడ కూడా ఎక్కడ నీకు ప్రోటోకాల్ గుర్తులేదా ఏం మాట్లాడుతున్నావే జోగేశ్వరరావు ఆడలేక మధ్యలో ఆడుతా అన్నట్టు నువ్వు ఈ రోజున మా ఎమ్మెల్సి గారిని తట్టుకోలేక నువ్వు చేస్తున్నట్టు పండ్లు ఆ రోజున అక్కడ అంతమందికి ఇల్లు పట్టాలు ఇస్తుంటే ఇంటి పత్రాలు ఇచ్చిన ప్రతి వ్యక్తి ఎంతో ఆనందంగా ఉంటాడు తన కళది అలాంటి ఈ కళని సంతోషాన్ని చూడలేక నీ కళ్ళు అంటే నీ కళ్ళు అసలు సంతోషాన్ని చూడలేవు ప్రజలకు ఎవరికి మంచి జరగకూడదు నీకు కేవలం నీ ఒక్కడికే మంచి జరగాలి అటువంటి కార్యక్రమంలో నువ్వు గొడవ ఎట్టుకుని వెళ్ళిపోయావు అంటే ఎంతటి రాక్షసుడో మండపేడి ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకుంటారు మరి రేపు నా గురించి మాట్లాడావు నాకు ఏంటి ప్రోటోకాలం ఎస్ ప్రభుత్వమే ప్రోటోకాల్ మా పార్టీయే ప్రభుత్వం ప్రభుత్వమే పార్టీ మా పార్టీ పరిపాలన సాగుతున్నప్పుడు మా పార్టీలో ఉన్న లీడర్లు ఆ స్టేజ్ ఎక్కుతారు మేము గాంధీ ఆ స్టేజ్ మీద మాట్లాడతాం మాట్లాడుతాం సరిపోవరు కూడా సరిపోరు వద్దంటానికి ఎందుకు చేతంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ అధికార పార్టీకి సంబంధించి గ్యారెట్గా మేము మాట్లాడేది మాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కల్పిస్తారు అందుకని ఏమి పేళ పేరిన ఇది ఏమి ఎవరు కూడా పట్టించుకో ఒకటే నీ గుర్తించుకో బాబు జోగీష్ మండపేట నియోజకవర్గానికి ఎలా అభివృద్ధి ప్రదమైనటువంటి అయినటువంటి మనిషి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు తోట తిరుమతులు కానీ ఆయన చేస్తున్న అభివృద్ధి నువ్వు తట్టుకోలేక రకరకాలుగా నువ్వు ఉంటున్నావు తప్పించి ఇక్కడ నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా ప్రజలకు మంచి మానం ముందుకు వెళ్తా అడ్డుకున్న సరే మేము ఆగేది లేదు మరి ఇంకొకటి ఛాలెంజ్ ఎన్ని ఛాలెంజ్లకైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము రెడీ తప్పించి ఎక్కడా కూడా పత్రికా ముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తాజా వార్తా విశేషాల కోసం ఎం ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ మిత్రులకు షేర్ చేయండి